అందరికీ నమస్తే అండి. ఈరోజు మనం సముద్ర తీరంలో జాతీయ రహదారిపై ముత్యాలపల్లి గ్రామం వద్ద ఉన్నామండి. ఇక్కడి నుంచి మనం ఈరోజు Perupalem సముద్ర తీరానికి వెళుతున్నామండి. సముద్ర తీరానికి వెళితే ఏంటనుకోవచ్చు, కానీ ముత్యాలపల్లి సెంటర్ నుంచి Perupalem beach వరకు సుమారు 12 కిలోమీటర్ల ఈ రహదారి చాలా అందంగా ఉందండి. ఇటీవల రహదారి కూడా కొత్తగా వేయటంతో అద్భుతమైన దృశ్యాలతో పచ్చని కొబ్బరి తోటలు, మధ్యలో గ్రామీణ వాతావరణం, అనేక ఆకుపచ్చని తోటలతో చాలా అద్భుతంగా కనిపిస్తుందండి. ఈ దృశ్యాలన్నీ చూపించాలని ఈరోజు ఈ బైక్పై ఈ రహదారిలో అందాలను చూపిస్తామండి. ఇప్పుడు ముత్యాలపల్లి సెంటర్ నుంచి మనం బయలుదేరాం. చూసారా, రెండు వైపులా చక్కటి కొబ్బరి తోటలండి, మామిడి తోటలు, సపోటా తోటలు, కూరగాయలు ఎన్నో ఎన్నో. చాలా అద్భుతంగా ఉంటుంది ఈ రహదారి ప్రయాణం. మీరు ఆస్వాదిస్తారని ఆశిస్తున్నానండి. అసలు ఈ రహదారి పచ్చని ప్రయాణంలో తొలి గ్రామం మోడీ అండి. అంటే నరేంద్ర మోడీ గారి పేరుతో నరేంద్ర లేకపోయినా ఇక్కడ మోడీ అని ఒక సముద్ర తీర గ్రామం ఉందండి. ఒకప్పుడు చాలా సౌకర్యాలు లేని ఈ గ్రామం ఇప్పుడు చక్కటి రహదారితో ఉందండి. ఈ గ్రామంలో 90 సంవత్సరాల ఒక పాత భవనం ఉందండి. చాలా అందంగా ఉంటుంది. చాలా కాలం నుంచి అటు వెళ్ళినప్పుడల్లా భవనాన్ని చూస్తున్నాను. ఈరోజు ఆ భవనంలోకి వెళదామండి. పచ్చని కొబ్బరి తోటలు, మామిడి తోపుల మధ్య ఆ భవనం కనిపిస్తుంది. ఇప్పుడు చూడండి, ఇదంతా మోడీ గ్రామం అండి. ఇది ఈ మోడీ గ్రామం చాలా చిన్న విలేజ్, కానీ అందరూ మధ్యతరగతి ప్రజలు, అందరూ వ్యవసాయం తోటలు చేసుకునేవారే. గ్రామం మాత్రం చాలా అందంగా ఉంటుంది. చూడండి, రహదారికి రెండు వైపులా కొబ్బరి చెట్లు.
ఆ పురాతన భవనం దగ్గరికి వచ్చేసామండి. ఇది దాసరి ఇంటి పేరు కలిగిన కుటుంబీకులకు చెందిందండి. ఇది సుమారు 90 ఏళ్ళు కావస్తుందని కుటుంబం వారు చెప్పారు. చూడండి ఎలాగుందో. G+1 అంటే ఆ రోజుల్లో భవనాలన్నీ ఇలాగే నిర్మించేవారు. చూసారా, విశాలమైన ప్రాంగణం, కొబ్బరి చెట్లు, ఓ పక్క ఎక్కువగా మామిడి చెట్లు ఉన్నాయి చూసారా. ఇప్పుడు మనం ఆ ఇంట్లోకి వెళదామండి. చూడండి, చక్కటి ద్వారం, అంటే ప్రారంభంలోనే డిజైన్తో కూడిన ఒక రౌండ్ ఆర్చ్ కలిగిన గేట్ అండి. ఇక్కడ నుంచి చూసారా స్తంభాలు అయ్యి ఆ రౌండ్ సర్కిల్ తోటి ఈ భవనం చాలా అందంగా ఉంది చూడండి. ఇటీవల రంగులు కూడా వేసినట్టున్నారు సంక్రాంతి కోసం. ఈ భవనం చాలా అందంగా ఉంది చూడండి. చూడండి, ఆ ఇంటి ద్వారం టేకుతో చేసిందే. మీకు తెలియదే ఉంది, పూర్వం రోజులు అంతా టేకే. పైన స్లాబ్ కింద కమ్మిలు కూడా టేకు. ఆ రోజుల్లో ఎంత పటిష్టంగా ఉండేవండి. చూడండి ఎంత శ్రద్ధగా నిర్మించారు. ఇవన్నీ పూర్వం రోజుల్లో నిర్మాణానికి ఇంత ప్రాధాన్యత ఇచ్చేవారు. ప్రత్యేక డిజైన్లు, టేకును వాడటం, ఆ ఫ్రేములు చూసారా, ఆ గ్లామర్ అంటే ద్వారానికి చాలా గ్లామర్గా ఉండే విధంగా తీర్చిదిద్దేవారు. ఈ ఇంటికి సుమారు 8 గదులు ఉన్నాయండి. చూసారా, లోపల కూడా చక్కటి ఎరుపు రంగు వేశారు. ఆ పైన చూసారా టేకుతో పైన. ఒకసారి వెనక్కి వెళితే వెనకాలంతా మామిడి తోట అండి. చాలా చక్కగా ఇప్పుడే పూత పూసింది. సాధారణంగా ఫిబ్రవరిలో పూత పూస్తే మే నెల నాటికి మామిడికాయలు కాస్తుందండి. ఇవన్నీ మొగల్తూరు మామిడిగా పేరు పొందిన చెట్లేనండి. ఇప్పటికే ఇక్కడ చూడండి, ఏదో ఒక రకం కలెక్టర్ కాయలే అంటారు వీటిని. అప్పుడే పెద్ద కాయలు అయిపోయినాయి, అంటే కాపు ప్రారంభమైందనమాట అండి. చూడండి చక్కగా మామిడి చెట్లు ఎంత ఏపుగా పెరిగాయో ఇంటి వెనక. పూత కూడా దట్టంగా పూసిందండి. చూడండి చక్కగా అందంగా ఉంది.
నిర్మించి సుమారు 90 సంవత్సరాల పైన ఉంటుంది. ఈ ఇల్లు మా తాతగారు పునాదులు వేశారు అట. తర్వాత దాన్ని మా తండ్రి గారు పూర్తి చేశారు.
మా తాతగారి పేరు దాసరి రామానుజయ్య. మా నాన్నగారి పేరు దాసరి వెంకటకృష్ణారావు. నా పేరు దాసరి రామారావు. ఇల్లు పాడవకుండా మేము చాలా జాగ్రత్తగా దీన్ని మెయింటైన్ చేస్తున్నాం. దీని మెటీరియల్ అంతా కూడా రాజమండ్రి నుంచి తెచ్చి కట్టారని మా నాన్నగారు చెప్పేవారు. సిమెంటు ఇంక ఇతర మెటీరియల్ రాజమండ్రి నుంచి తెచ్చేవారు.
విన్నారు కదండి ఇంటి యజమాని ఈ ఇంటి గురించి. ఆ రోజుల్లో వారి తాతగారు ఎంత శ్రద్ధ వహించారు. ఇంటి పైనుంచి ఆ పచ్చని తోట ఇలా ఉందండి. ఇక్కడి నుంచి మళ్ళీ మనం Perupalem రోడ్లో ప్రయాణం ప్రారంభిద్దామండి. ఇది 4 రోడ్ల సెంటర్ అండి మోడీలో. ఎడమ వైపుకి వెళితే మళ్ళీ మొగల్తూరు వెళుతుంది. మనం మళ్ళీ ఇటువైపు అంటే దక్షిణం వైపు వెళ్ళే రహదారి. ఇక్కడికి ఇంకా ఒక సుమారు 8 కిలోమీటర్ల దూరంలో మనం ఇప్పుడు సముద్రం దగ్గరికి వెళ్ళబోతున్నాం. ఈ రహదారి చూడండి, ఇప్పటి వరకు తోటలు వస్తే ఇప్పుడు ఆక్వా చెరువులు కనిపిస్తాయి మనకు చూడండి. రెండు వైపులా చెరువులండి, రొయ్యలు, చేపల చెరువులు. అంటే ఇదంతా ఉప్పు నీటి తీరం కావటం వల్ల డ్రైన్లు కూడా ఎక్కువగా ప్రవహిస్తూ ఉంటాయి. అక్కడక్కడ వరి వేస్తారు కానీ ఎక్కువ పర్సంటేజ్ మీకు చెరువులే కనిపిస్తున్నాయి చూడండి రెండు వైపులా. రోడ్డు చాలా చక్కగా ఉంది కదండి, కొత్త రోడ్డు. ఎవరైనా ఇప్పుడు చాలా వాహనాలతో చాలా సాఫీగా ప్రయాణం ప్రారంభించారు. ఒక నెల రోజుల నుంచి చాలా బాగుందని చెప్పారండి రోడ్డు. చూడండి, అక్కడక్కడ పచ్చని వరిచేలు, ఎడమవైపున పచ్చని వరిచేలు, కుడివైపున ఆక్వా చెరువులు. ఇప్పుడు మనం Perupalem నార్త్ గ్రామం దగ్గరికి చేరుకున్నామండి. అంటే Perupalem 2 పార్ట్ల కింద ఉంటుంది, నార్త్ సౌత్ అని. ఇప్పుడు మనం నార్త్ గ్రామంలోకి ప్రవేశించాం చూడండి. ఈ ఊరు కూడా చాలా అందంగా ఉంటుంది. తోటలు, దేవాలయాలు, పెంకిటిల్లు, భవనాలు చూడండి.
మళ్ళీ Perupalem సౌత్కు చేరుకున్నామండి. Perupalem సౌత్ పెద్ద గ్రామం. ఇదంతా ఒకే గ్రామంగా ఉండేదండి. ఈ గ్రామం సముద్రానికి కేవలం 4 కిలోమీటర్ల దూరంలోనే ఉంది. Perupalem చాలా హిస్టారికల్ గ్రామం అండి. చాలా ప్రముఖులందరూ ఇక్కడి నుంచి వచ్చారు. ఒకప్పుడు ఇది కూడా సౌకర్యం లేని గ్రామమే, తర్వాత ఎంతో డెవలప్ అయింది చూడండి. ఒక పక్క తాటగిళ్ళు ఉంటాయి, పెంకిటిళ్ళు ఉంటాయి, ఖరీదైన భవనాలు ఉంటాయి. ఈ కనిపిస్తున్న చిన్న బస్సు ప్రైవేట్ బస్సు అండి. Perupalem నుంచి భీమవరం వరకు వేస్తున్న ట్రిప్పులు. ఒకప్పుడు ఆర్టీసీ బస్సులు ఉండేవి భీమవరం, కానీ ఏంటంటే ఆటోలు పెరిగిన తరువాత ఆర్టీసీ ఎక్కేవారే కరువు అయ్యారు. ఇది Perupalem రోడ్ 4 రోడ్ల సెంటర్ అండి. కుడివైపుకి వెళితే సముద్ర తీరం ట్రైన్ ఉప్పుటేరు దగ్గరికి వెళ్తుంది. ఎడమ వైపున ఇలా నర్సాపురం వెళ్తుంది, Perupalem కేపీపాలెం మీదుగా. ఇప్పుడు మనం తిన్నగా వెళుతున్నాం, ఇది సముద్ర తీరానికి వెళుతుంది. ఇక్కడి నుంచి కూడా చాలా పచ్చగా ఉంటుంది చూడండి. దేవాలయాలు, తోటలు, ఆక్వా చెరువులు చాలా బాగుంటాయండి ఈ రోడ్డు. ఇది ఇక్కడ సాయిబాబా వారి గుడి ఉంది చూడండి. రోడ్డు కూడా సిమెంట్ రోడ్డు వేశారు. మనం గతంలో అందమైన తీరం అని ఒక స్టోరీ వేసాం, అప్పుడే ఈ రోడ్లో వెళ్ళాం, మీకు గుర్తే ఉండి ఉంటుంది. Perupalem గ్రామం దాటిన తరువాత అండి ఒక చిన్న హ్యామ్లెట్ ఉంటుంది. ఇక్కడ కనకదుర్గ అమ్మవారి గుడి చక్కని కొబ్బరి తోటలో ఉంటుందని చెప్పారు చాలామంది. 100 ఏళ్ళు పైగా చరిత్ర ఉందండి. అందువల్ల ఈసారి జస్ట్ ఒక అర కిలోమీటర్ లోపే ఎడం వైపున ఉందంట, అక్కడికి వెళ్తాం. 100 ఏళ్ల కనకదుర్గ అమ్మవారి గుడి, అక్కడి వాతావరణం చూద్దామండి. సమీపంలోనే సముద్రం ఉన్నప్పటికీ వాతావరణం చూసారు ఎంత బాగుందో. కుడివైపున ఒక పిల్ల కాలువ, కొబ్బరి తోటలు, చెట్లు, వాతావరణం బాగుందండి. వచ్చేసామండి హ్యామ్లెట్కి. ఇక్కడి నుంచి ఆ గుడి దగ్గరికి వెళదాం. చూడండి ఎంత బాగుందో గుడి ప్రాంతం. ప్రారంభంలోనే చూసారు కొబ్బరి చెట్లు, చాలా బాగుందండి. కొబ్బరి చెట్ల మధ్య చిన్న గుడి, 100 ఏళ్ళ చరిత్ర కలిగిన కనకదుర్గ అమ్మవారి గుడి అంటండి ఇది. అమ్మవారిని చూద్దామండి.
కనకదుర్గ అమ్మవారి రూపం ఆహార్యం చాలా బాగుంది కదండి. నిజంగా శక్తి స్వరూపిణి కనకదుర్గ అమ్మవారి రూపాన్ని చాలా బాగా ఇక్కడ ఉంచారండి. ఇక్కడ జాతర కూడా జరుగుతుందంటండి మార్చి నెలలో. ఇక్కడంతా దాని పూజారి గారు సుబ్బారావు గారు ఎలా చెప్తున్నారో దీని గురించి వినండి.
చాలా నమ్మకమైన దేవత అండి. రేపు మార్చి 16 నుంచి 20 వరకు జాతర అండి. లాస్ట్ 20 చాలా నమ్మకమైన దేవత. 20 తారీఖు తర్వాత మన రోజుని శుక్రవారం వస్తుందని శనివారం సంతర్పణ పెడతారు.
మళ్ళీ వెనక్కి వచ్చి మన ప్రయాణం Perupalem రోడ్లో ప్రారంభించామండి. ఇది కూడా సీసీ రోడ్డు ఎక్కువ భాగం నిర్మించారు చూడండి. మన ప్రయాణం ఇంకా 2 కిలోమీటర్ల దూరంలోనే సముద్రం ఉంది. అంటే వ్యాఖ్యానం చేయడానికి సౌలభ్యంగా ఉంటుందని మొత్తం ఈ 12 కిలోమీటర్ల రహదారిని పూర్తిగా చూపించానండి. అంటే కొంత బోర్ కొట్టవచ్చు కానీ ఈ చెప్పడానికి చూపించడానికి బాగుంటుందని ఈ రహదారిని పూర్తిగా చూపించాను అనమాట అండి. ఇక్కడ నుంచి సముద్రం దగ్గరికి వస్తుంది కాబట్టి చూసారు, రెండు వైపులు ఆక్వా సాగులే. ఇక్కడ చాలా రకాలు పండుతాయండి. రొయ్యలు, చేపలతో పాటు పీతలు కానీ, కొర్రమీన్లు కానీ, రామలు కానీ ఇలా రకరకాల సాగు చేస్తారు రైతులు. ఇవన్నీ వేరే వీడియోలో చూపిద్దామండి. ఇప్పుడు మనం సముద్రం దగ్గరకంటే వచ్చేసి ఉన్నాం. ఇక్కడ చూడండి, సముద్రం దగ్గరికి వచ్చేసరికి కుడివైపున కొన్ని చిన్న చిన్న అతిథి గృహాలు, నివాసాలు కూడా ఉన్నాయండి. అంటే ఎక్కువగా ఇవి గెస్ట్ హౌస్ల కిందే వాడుతున్నారు. కనిపించేదే సముద్రం దూరంగా. ఇక్కడ కూడా చూడండి, సముద్ర తీరం దగ్గరికి వచ్చేసరికి కొబ్బరి చెట్లు బాగా పెరిగాయి చూడండి. ఈ ప్రక్కనే ఆంజనేయ స్వామి వారి దేవాలయం అండి. చూడండి, పెద్ద సైజు ఆంజనేయుడు ఉన్నాడు అక్కడ.
ఆంజనేయ స్వామి వారి గుడి పక్కనే చూడండి, ఇక్కడికి వచ్చేవారికి భోజనాలు చేయడానికని చక్కటి వసతి కల్పించారు. దట్టమైన కొబ్బరి తోట. ఆంజనేయ స్వామి వారి గుడి ఎదురుగా కూడా కొబ్బరి తోటే. అదిగో దూరంగా కనిపించేదే బంగాళాఖాతం. పశ్చిమ గోదావరి జిల్లాకు 19.5 కిలోమీటర్ల సముద్ర తీరంలో ఇది Perupalem బీచ్లో మోళ్లపర్రు beach అంటారండి దీన్ని. ఇదిగో ఇది కనిపిస్తుంది కదండి, ఇక్కడ సాయిబాబా వారి గుడి ఉంది. బాబావారి గుడి కూడా చాలా ఏళ్ళ క్రితమే నిర్మించారు. ఇక్కడ పూజ జరుగుతుంది. ఆ ఆలయం గురించి ఆ పూజారి గారు కూడా మాట్లాడదామండి, చూడండి.
beach రోడ్లోను దుర్గమ్మ గారి దగ్గర ఉంటుందండి. 12 సంవత్సరాల నుంచి ఉందండి బాబా గారిది. దీని ఆలయ ధర్మకర్తము ఓసూరి విజయబాబు గారండి. దీనికి గురు పౌర్ణమి రోజు ఉత్సవాలు చేస్తారండి. ఆయన వ్రతాలు అవి చేస్తారండి. భక్తులు అది వస్తూ వెళ్తూ ఉంటారండి.
బాబా గారి గుడి ఎదురుండగానే సముద్ర తీరంలోనే మరో ఆలయం ఉందండి. ఇది కూడా చాలా పురాతన ఆలయం, మత్స్యనారాయణ స్వామి వారి ఆలయం అంటండి. అంటే ఇది మన అప్పట్లో సునామీ వచ్చినప్పుడు ఈ ఆలయం దెబ్బతినడంతో దాన్ని పునర్నిర్మించారనమాట అండి. మన దేశంలోనే చాలా పెద్ద విగ్రహం అని పూజారి గారు ప్రవీణాచార్యులు చెబుతున్నారండి. చూసారు, గుడి చాలా బాగుంది కదండి. ఇక్కడ చుట్టూ కొబ్బరి తోటలు, ఎదురుగా సముద్రం. ఈ మత్స్యనారాయణ స్వామి వారిని చూద్దామండి. అంటే విష్ణుమూర్తి మత్స్యావతారం గుడి అనమాట అండి ఇది. ఇక్కడ అమ్మవారి గుడి కూడా ఉంది. ఇది చాలా అరుదైందని చెప్పారు. స్వామివారి విగ్రహం కూడా చాలా పెద్దదంటండి. మత్స్యనారాయణ స్వామివారి విగ్రహాలు గుళ్ళు చాలా తక్కువగా కనిపిస్తాయి మనకి. ఈ ఆలయాన్ని ఒకసారి చూడండి. మహామత్స్యనారాయణ స్వామివారి విగ్రహం చాలా బాగుందండి. చాలా ఆకర్షణీయంగా ప్రతిష్ఠించారనమాట అండి. ఇదిగోండి మత్స్య అవతారంలో మహావిష్ణువు. ఈ మహావిష్ణువు మత్స్య అవతారం చుట్టూ దశావతారాల విగ్రహాలు కూడా ఏర్పాటు చేశారు. వాటిని కూడా చూడండి.
భారతదేశంలో మొత్తం మీద దశావతారాలు, అలాగే అష్టలక్ష్మి ఏకప్రాంగణంలో దేవాలయం భారతదేశం మొత్తం మీద ఇక్కడ మాత్రమే ఉంది. అలాగే భారతదేశం మొత్తం మీద మత్స్యనారాయణ స్వామి వారి యొక్క విగ్రహాల్లో అర్చనా కైంకర్యాలు జరిగేటువంటి విగ్రహం, పెద్ద విగ్రహం ఇక్కడ మాత్రమే ఉంది. అలాగే కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఉన్నటువంటి ఈ యొక్క సముద్ర తీర ప్రాంతం మొత్తం మీద అరుదైన దేవాలయం కూడా ఇది మాత్రమే.
ఈ ఆలయం ఎదుట ఉన్న ప్రాంతం 4 రోడ్ల కూడలి అండి. దీని గురించి తరువాత చెప్తాను. ఇక్కడ ఒక భక్తురాలు ఏమంటున్నారో వినండి.
హలో నమస్తే అండి, నా పేరు గంటి కళ్యాణి. నేను ఇక్కడ Perupalem beach మత్స్యనారాయణ దేవాలయం చూద్దామని వచ్చాను. మా నేటివ్ ప్లేస్ వచ్చి వెస్ట్ గోదావరి భీమవరం. ఇక్కడ సాయిబాబా దేవాలయము, మత్స్యనారాయణ స్వామి దేవాలయము, అష్టలక్ష్మి దేవాలయము చాలా అద్భుతంగా ఉంటాయి. చాలా బాగుంటుంది. beach ఒడ్డున ఉంది దేవాలయాలు. చాలా ఆనందంగా ఉంది. చాలా మహిమగల దేవుడు మత్స్యనారాయణ. ఈయన వార్షికోత్సవాలు మత్స్య జయంతి రోజు ఏప్రిల్ 1వ తారీఖున జరుగుతుంది. అలాగే ఇక్కడ బీచ్కి దగ్గరలో వెంకటేశ్వర స్వామి గుడి, పాండురంగ దేవాలయం, పాండురంగ స్వామి దేవాలయం కూడా ఉంది. చాలా ప్రాముఖ్యత గల దేవాలయాలు, చూడవలసిన ప్రదేశాలు చాలా చక్కగా ఉన్నాయి. మీరందరూ కూడా చూసి తరించవచ్చు. చాలా బాగున్నాయి దేవాలయాలు.
ఈ సెంటర్లో చూశారు కదండి. ఇప్పుడు మనం సముద్రం తీరానికి వెళదామండి. ఈ సముద్ర తీరం మోళ్ళపర్రు beach అంటే కనకదుర్గ ఘాట్ అంటారు. కొంతకాలంగా ఇక్కడ స్నానాలను నిషేధించారులేండి. అయితే beach మాత్రం చాలా అందంగా ఉంటుందండి. నేను గతంలో అందమైన సముద్ర తీరం ఉదయాన్నే సూర్యోదయం చూపెడుతూ ఒక వీడియో చేశాను, మీరు చూసే ఉంటారు. ఇప్పుడు కొద్దిసేపు ఈ సముద్రాన్ని చూపించి ఈ వీడియో ముగిస్తానండి. ఇక్కడ చాలా అందమైన సముద్ర తీరం అండి. ఎందుకంటే గతంతో పోలిస్తే బురదగా ఉండేది. ఈసారి నీరు చాలా గట్టుకి చాలా ఫ్రెష్గా వస్తాయి. ఇక్కడ దూరంగా మత్స్యకార బోట్లు కూడా కనిపిస్తూ ఉంటాయి. చూడండి, ఇక్కడ బోట్లు కనిపిస్తున్నాయి సముద్ర తీరానికి చూడదురు. కానీ ఇప్పుడు నేను సముద్ర తీరంలో ఉన్న బోట్లు చూపిస్తాను.
ఇక్కడ ఎవరో ఒక గూడు కట్టారండి, కరిగిపోకుండా అలాగే ఉంది. దూరంగా ఓ జంట కనిపిస్తుంది. అలా సరదాగా మధ్యాహ్న సమయంలో సముద్ర తీరానికి ఇలా ఆ జంట షైర్కి వచ్చింది. ఇక్కడ వాతావరణం చాలా ఆహ్లాదంగా ఉంది కదండి. ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నానండి. మీకు నచ్చే ఉంటుందని భావిస్తున్నాను. నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. మరో వీడియోతో కలుద్దాం. నమస్తే.